హలో హాయ్ అందరికీ నమస్తే, welcome to Bharat road trip channel. Ambajogai temple నుండి మనం తుల్జాపూర్కి అయితే వెళ్తున్నాము. నియర్లీ ఒక 120 కిలోమీటర్స్ అయితే మనకు వస్తుంది. నిన్న నైటే బయలుదేరామన్నమాట. వర్షం పడడం వల్ల పెట్రోల్ పంప్లో పడుకొని ఇప్పుడు మార్నింగే లేచి టిఫిన్ చేసేసి వెళ్తున్నాము. మనం వెళ్ళి తుల్జాపూర్ ఒక టెంపుల్ని విజిట్ చేద్దాం. Thank you.
Hello hi friends, అందరికీ నమస్తే. Welcome back to Bharat road trip channel. మహారాష్ట్రలోని సాడేతిన్ శక్తిపీఠంలో భాగమైన తుల్జాభవానీ మాత దేవాలయానికి ఈరోజు వచ్చేసాము. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి హైదరాబాద్ నుండి అయితే 300 కిలోమీటర్స్, అలాగే సోలాపూర్ నుండి 45 కిలోమీటర్స్ వస్తుంది. ఆలయం సమీపంలో మీరు స్టే చేయాలి అనుకుంటే 700 నుండి 800 రూపాయలు అవుతాయి. ఆలయం లోపలికి చేరుకోవడానికి మనకి 3 దారులు అయితే ఉన్నాయి. ఆలయం లోపలికి వెళ్ళాక మనకి ఒక చిన్న కోనేరు కనిపిస్తుంది. ఇక్కడ భక్తులంతా స్నానాలు ఆచరిస్తారు. ఈ యొక్క లైన్లో మనము వెళ్తుండగా గోముఖ్ తీర్థం వస్తుంది. ఇక్కడ మన కాళ్ళను కడుక్కున్న తర్వాత ఆలయం లోపలికి వెళ్ళవచ్చు. అలా ముందుకు వెళుతున్న తర్వాత మన ఎడమ వైపున గణపతి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం లోపలికి వెళ్తుంటే ఒక పెద్ద కోటలోకి వెళ్ళినట్టుగా అనుభూతి చెందవచ్చు. ఈ ఆలయం అంతా రాతితో కట్టబడింది. పూర్వంలోకి వెళ్తే తుల్జాపూర్ భవానీ మాత కొన్ని యుగాలుగా భక్తులకు కులదేవతగా కొలుస్తారు. జంబూదీపే భరతఖండే, అఖండ భారతదేశంలో పుట్టిన ప్రతి వాళ్ళు ఆమెని పూజించే వాళ్ళే ఉన్నారు. కృతాయుగంలో అనుభూతి, త్రేతాయుగంలో శ్రీరామమూర్తి, కలియుగంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఈ యొక్క అమ్మవారిని నిత్యం పూజించేవారు అని తరతరాలుగా చెప్పుకుంటున్నారు. స్కందపురాణంలో తుల్జాపూర్ తొలి అవతారం గురించి సంబోధించిన ప్రస్తావన కూడా ఉంది. కృతాయుగంలో ముని కర్దమ భార్య అనుభూతి యమునా చెల్లో దగ్గర దీర్ఘ తపస్సు చేస్తూ ఉంది. యమునా చెల్లో అనగా ప్రస్తుతం ఉన్న తుల్జాపూరే. కుక్కుర్ అనే ఒక రాక్షసుడు ఆమె తపస్సుకు అవరోధం కల్పించి ఆమెని అవమానపరిచారు. దానితో ముక్తి కోసం అనుభూతి దేవి భాగవతిని ప్రార్థించడంతో ఆమె ఆయుధాలను ధరించి యుద్ధంలో ఆ రాక్షసుని సంహరించింది. అనంతరం భాగవతిని ఇక్కడే ఉండిపో అనగా శాశ్వతంగా ఇక్కడే కొలువుందని అంటారు. భక్తుల కోరికలను తరిగతగా తీరుస్తుంది అని తరిత భవానీ అని పిలిచేవాళ్ళు. తర్వాత తుల్జాభవానీగా పేరు మారింది అని అంటారు. ఆలయంలో ఉన్న అమ్మవారి విగ్రహం చలన స్థితిలో ఉంటుంది, అంటే కదులుతూ ఉంది అని అర్థం. ఇలా చలన స్థితిలో ఉన్న విగ్రహం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా మనకు కనిపించదు. నిజానికి ఈ యొక్క విగ్రహం కదలదు, మన కనులకు కదిలినట్టు అనిపిస్తూ ఉంది. తుల్జాభవాని దీవెనలకై ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు తరచుగా ఈ యొక్క ఆలయాన్ని దర్శించేవారు అని ప్రతిది. మరాఠా సామ్రాజ్యంలోని అత్యంత పవిత్రమైన ప్రాచీనమైన ఆలయంగా నిలిచింది. నాటి భోన్స్లే పాలకుల కుటుంబ దేవత అమ్మవారి దీవెనలతో శివాజీ యుద్ధభూమిలో ప్రతిసారి విజయం సాధించేవారు అని అంటారు. అంతేకాదు, తుల్జాభవాని హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి ఖడ్గాన్ని బహుకరించారు అని ప్రజల ఒక విశ్వాసం. ఈ ఆలయం పురాతనమైన హేమత్పంతి స్థితిలో నిర్మాణించారు. ఈ చుట్టూ ఉన్న కోట గోడలను నిర్మాణించింది ఛత్రపతి శివాజీ మహారాజ్ గారే. ఇక్కడ కనిపించే గుడి గోపురంలోనే అమ్మవారు కొలువై ఉంటుంది. లోనికి మొబైల్ ఫోన్స్ ఏవి అలా ఉండదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో జై తుల్జా భవానీ అని కామెంట్ చేయండి. జై తుల్జా భవానీ, జై శ్రీరామ్.